మగబిడ్డ కొరకు ఎదురు చూస్తున్నావా నువ్వు? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునగాక. ప్రియమైన వారలారా, నేను జగదాంబ దగ్గర విశాఖపట్నం మా ఇంట్లో చిన్నప్పటి నుండి అక్కడ ఉంటుండేవాడిని. మా ఇంటి దగ్గర సహకరించడానికని ఒక కుటుంబం ఉండేవారు. వారు నా చిన్నప్పుడు వారికి కొత్తగా పెళ్ళయింది. ఆ తర్వాత మొట్టమొదటిగా కొడుకు పుట్టాడు. రెండవ కాన్పు మళ్ళా కొడుకు పుట్టాడు. మూడవ మారు మళ్ళా కొడుకు పుట్టాడు. ఇది విచిత్రం కాదండి, నిజంగా చెప్తున్నాను, కట్టుకథ కాదు. నాలుగో మారు ఇద్దరు కొడుకులు పుట్టారు. ఎందుకు ఇంతమంది కొడుకులు కంటున్నారు అనుకునేవాడిని. తర్వాత నాకు అర్థమైంది, ఎందుకంటే ఐదో మారు లక్కీ ఆడపిల్ల పుట్టింది. అప్పుడు ఆపరేషన్ చేయించుకుని ఇంకా పిల్లలు వద్దన్నారు. ట్విన్స్ ఇద్దరు చనిపోయారు. ట్విన్స్ కాదండి, క్షమించండి, ట్రిప్లెట్స్, ముగ్గురు కొడుకులు పుట్టిన తర్వాత ఒక మారే ముగ్గురు పుట్టేశారు, ట్రిప్లెట్స్ అనమాట. అసలు ఆరుగురిని కొడుకుల తర్వాత కూతురు అనమాట. కానీ ఆ ముగ్గురు చనిపోయారు. మొట్టమొదటి ముగ్గురు ఇంకా ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. తర్వాత కూతురు పుట్టింది. ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది ఇదిగో కూతురు పుడుతుంది, ఇదిగో కొడుకు పుడతాడని అలాగా ట్రై చేస్తూ ఉంటారు. ట్రై చేయండి, నేనేం కాదంటం లేదు, అది మీ ఇష్టం. దేవుని బిడ్డలారా, కొడుకు కుమారుడు ఏంటి అంత అంత కొడుకు పుట్టాలి అని ట్రయల్స్ ఎందుకు? ఎందుకు అంటే ఒక కారణం, నీ ఆర్థిక పరిస్థితిని బట్టి కారణం ఉంటుంది. ఎందుకు అంటే డబ్బులు లేనటువంటి వారు నిరుపేదలైతే కొడుకు పుడితే పోనీ ఏదన్నా పనికి వెళ్ళి డబ్బులు తెస్తాడు కదా, అప్పుడు ఇంటి యజమానుడు కొంత తీసుకొస్తున్నాడు, నేను కొంత తీసుకొస్తున్నాను, కొడుకు కూడా తీసుకొస్తే బాగుంటుంది కదా అని పేదవాళ్ళు కొడుకులు కోరుకుంటారు. కొంచెం ఉన్నవాళ్ళు కొడుకుంటే వారసుడు, మా ఇంటి పేరు ముందుకు తీసుకెళ్తాడు. ఇంకా గొప్పవాళ్ళు కూతుర్లు పుడితే ఎక్కడ పెద్ద పెద్ద కట్నాలు ఇచ్చుకోవాలా అని కొడుకులు ఎంతమంది కొడుకులు పుడితే అంత కట్నం లోపల లాగొచ్చు అని చూస్తుంటారు. ఏదైనప్పటికీ నువ్వు పుట్టావు, నేను ఎలాగ మా నాన్నగారికి అమ్మగారికి పుట్టానో అలాగే నువ్వు కూడా పుట్టావు. నువ్వు ఆడపిల్లవు అనుకో, ఇప్పుడు ఏం చేయలేవు. నువ్వు మగపిల్లోడు అనుకో, ఇప్పుడు ఆడపిల్లవు అవ్వలేవు.
మర్చిపోయానండి, అమెరికా దేశంలోనట అకస్మాత్తుగా చిన్నపిల్లలుగా నీకు ఒక రోజు నిద్రలోంచి లేచిన తర్వాత మమ్మీ నేను ఆడపిల్ల అయిపోవాలని ఉందని ఏడ్చావనుకో, నోరుమీరా అదో వేషాలు వేస్తున్నామని చీపురు కట్ట తిరిగి కొడతారు, తిప్పి కొడతారు. కానీ అదే ఏడుపు స్కూల్లో ఏడ్చావనుకో, తీసుకెళ్ళిపోయి వెంటనే మగపిల్లల్ని ఆడపిల్లలుగా ఆపరేషన్ చేసి చేయించేయచ్చట. రూల్ అండి. అబ్బా, ఎంత డెవలప్ నేషన్ అండి అమెరికా. చూసారా, ఎంత డబ్బులు సంపాదించినటువంటి దేశం అయితే అంత పిచ్చిగా ప్రవర్తన వస్తుంది అన్నమాట. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 13వ వచనంలో ఏం సెలవిస్తున్నాడు పౌలు అంటే, ఎందరూ దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారు దేవుని కుమారులు అనబడుదురు. హల్లెలూయా. రెండవది, యోహాను సువార్త 1వ అధ్యాయము 13వ వచనంలో ఏమంటారంటే, ఎందరూ ఆయనను అనగా యేసు ప్రభుల వారిని అంగీకరింతురో వారు దేవుని కుమారులు అగుటకు హక్కు పొందుకున్నారు. ఆహాహాహా. దేవుని బిడ్డలారా, ఈ రెండు వచనాలు మనము సరిపోల్చి పక్క పక్కన పెట్టుకుని చూసుకుంటే, మనము యేసు ప్రభుల వారిని మన రక్షకుడిగా అంగీకరించాం కనుక మనము దేవుని కుమారులమే. ఎందుకు కుమారులు అంటే, ఆయన కుమారుడైనటువంటి యేసు ప్రభుల వారు మనలో ఉన్నారు కనుక ఇప్పుడు నేను దేవుని కుమారుడివి. నువ్వు ఆడైనా మగైనా నువ్వు దేవుని కుమారుడివి. ఎంత గొప్ప విషయం కదా. రెండోది, కుమారులైతే మనం హక్కు పొందుకున్నాం. హక్కు ఏంటా హక్కు అంటే, తండ్రి దగ్గరికి వెళ్ళి మనము అడగగలం ఏదైనా సరే. అంత హక్కు, స్వేచ్ఛ. ఇప్పుడు నేను కుమారుని కనుక తండ్రి అని నా పరలోకపు తండ్రి దగ్గరికి వెళ్ళి నేను అడగగలను. ఈ భూమి మీద తండ్రి ఎప్పుడో కన్ను మూసేస్తాడు. ఆయన ఏమీ బ్రతుకున్నప్పుడు కూడా నాకేమీ ఇవ్వలేదు, ఇవ్వలేకపోయాడు పాపం. చాలా కష్టపడి ఏదో ఉద్యోగం చేసుకున్నారు. ఆయన కూతురు మొత్తం తీసుకెళ్ళిపోయింది. కానీ దేవుని బిడ్డలారా, మొత్తం ఏమైనా సంపాదించారంటే నాకు తెలియదు, వాళ్ళ కూతురికి తెలియాలి. సంపాదన నాకు ఇవ్వలేదు, నాకు ఏడుపు లేదండి, కానీ వాస్తవం చెప్తున్నాను అంతే. కానీ నా పరలోకపు తండ్రి వారసత్వానికి, నా పరలోకపు తండ్రి వారసత్వానికి, మరలా చెప్తున్నాను, నా పరలోకపు తండ్రికి ఉన్న ఆస్తికి నేను వారసుని. నువ్వు వారసుడివేనా?
నిన్నే మా నాన్న ఏమి ఇవ్వలేదు, మా అమ్మ ఏమి ఇవ్వలేదని ఏడుస్తున్నావా? అదేం అక్కర్లేదు. పరలోకపు తండ్రిది బంగారము, వెండి, భూమి, ఆకాశములు అన్నీ ఆయనవే. ఆయన వారసత్వానికి, ఆయన ఆస్తికి మనము కర్తలమే. యేసు ప్రభుల వారితో సమానమైనటువంటి కర్తలమే. ఎంత గొప్ప భాగ్యం కదా. యేసు ప్రభు వారు కార్చిన రక్తమును బట్టి మనకి కుమారత్వపు ఆత్మ మనకి ఇవ్వబడ్డది. అందుకే మనం ఆయన్ని అబ్బా తండ్రి అని పిలుస్తున్నాం. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యము. దేవుని బిడ్డలారా, మన దేవుని కనపరుద్దాం, thanks చెప్దాం. పరిశుద్ధ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలంలోనైనా కుమారత్వపు దత్తపుత్రపు ఆత్మని మాకు అనుగ్రహించారు కనుక మేము తండ్రి అని ఆయన్ని, తండ్రి అని దేవుణ్ణి పిలుస్తున్నాం. నాయన, నువ్వు కార్చిన రక్తమును బట్టి, నువ్వు నా కొరకు అర్పించిన ప్రాణమును బట్టి చేతులు జోడించి నమస్కరించి వందనాలు చెల్లిస్తున్నాను. మాకు హక్కులు ఇచ్చారు, వారసత్వం ఇచ్చారు, ధైర్యం ఇచ్చారు, ఈ భూమిని పరిపాలించడానికి ఆధిపత్యం ఇచ్చారు. అందును బట్టి మీకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.